హలో ఎవ్రీవన్, నేను Dr KS Kiran, senior neuro surgeon from Yashoda Hospital. So ఇవాళ టాపిక్ మన డిస్కషన్ ఎపిలెప్సీ. ఎపిలెప్సీ అంటే ఫిట్స్. సో ఎపిలెప్సీని సీజర్స్ కూడా అంటారు మా మెడికల్ టర్మ్లో. సో ఫిట్స్ కూడా అంటాం. మీరు చాలా మందిని చూస్తుంటారు, ఫిట్స్ అనేవి చాలా అంటే అరుదుగా చూస్తుంటాం మన చుట్టుపక్కల వాళ్ళ దాంట్లో, ఫ్రెండ్స్ మధ్యలో అట్లా అట్లా చూస్తారు. సో ఇవాళ డిస్కషన్ ఈ ఫిట్స్ దేనివల్ల వస్తుంది, సో పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో వస్తే ఎట్లా ఉంటుంది, తర్వాత అడల్ట్ ఏజ్ గ్రూప్లో ఎప్పుడున్నప్పుడు ఎట్లా ఉంటుంది, తర్వాత ఓల్డ్ ఏజ్లో వస్తే ఎట్లా ఉంటుంది, అసలు దీని కాజెస్ ఏంది అనే దాని మీద మన డిస్కషన్ అండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మూర్ఛ వ్యాధి అంటారు మన తెలుగులో మామూలుగా, సో ఫిట్స్ అని. సో ఈ మూర్ఛ వ్యాధి అనేది, ఫిట్స్ అనేది మామూలుగా పిల్లల్లో చాలా మంది కంగారు పడుతుంటారు. సార్ మా బాబుకి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిన తర్వాత ఫిట్స్ వచ్చేసినాయి అని. దీనికి ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. సో పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో వచ్చేది మోస్ట్లీ ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. అంటే మన టెంపరేచర్ 100 ఎబోవ్ అయితే ఆ ఫీవర్ ఎక్కువతనానికి నర్వ్స్ ఎక్సైటేషన్ వెళ్ళి ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ ఎక్కువ డిశ్చార్జ్ అయ్యి ఫిట్స్ వస్తాయి. సో ఇట్లాంటి పేషెంట్స్కి మామూలుగా ఒక ఏజ్ అంటే ఒక్కసారి ఫిట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశాలు ఫీవర్ ఉన్నప్పుడు కామన్ వస్తుంటాయి. సో అట్లాంటి పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడు సో సేఫ్ సైడ్గా టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవడం, తర్వాత లేదంటే ఆ టైంలో వచ్చినప్పుడు ముందుగానే ఫీవర్ వచ్చి కంట్రోల్ కాకపోతే ఫిట్స్ది ముందే వేసుకోవడం సహజం అనమాట. సో దీనికి భయపడాల్సింది లేదు. సో 100లో ఒక 1-2% వాళ్ళకి అడల్ట్ ఏజ్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, 1-2%. సో సాధ్యమైనంత వరకు పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అయిపోయిన తర్వాత ఈ ఫిట్స్ తగ్గిపోతాయి.